పాకిస్థాన్ సల్మాన్ ఖాన్ని, అంటే హీరో సల్మాన్ ఖాన్ ని తీవ్రవాదిగా ప్రకటించిందన్న వార్తలు వచ్చాయి. ఆ మధ్యకాలంలో ఆయన సౌదీ అరేబియాకి వెళ్ళినప్పుడు బలూచిస్తాన్ వేరు, పాకిస్తాన్ వేరు, అంటే రెండు విభిన్న దేశాలుగా ఆయన మాట్లాడటం జరిగిందన్న వార్తలు వచ్చాయి. దాంతో అది చాలా పెద్ద వైరల్ అయింది. దానివల్ల కోపం వచ్చినటువంటి పాకిస్తాన్ ఈయనని అక్కడున్న ఉగ్రవాదం లేదా తీవ్రవాదానికి సంబంధించిన ఒక చట్టం కిందనని తీవ్రవాదిగా ప్రకటించిందన్న వార్తలు వచ్చాయి. సో దీనికి సంబంధించి మరి ఎంత నిజం ఎంత అబద్ధం తెలియదు. అటు పాకిస్తాన్ ప్రభుత్వం డైరెక్ట్గా ప్రకటించలేదు, అలాగే సల్మాన్ ఖాన్ కూడా ఇది జరిగింది ఈ విధంగా ఆయన మాట్లాడలేదు. బట్ ఓవరాల్గా చూసినప్పుడు ఇది చర్చలు బాగా జరుగుతూ ఉన్నాయి. బట్ కాకపోతే వీళ్ళకి జరగాల్సిన అవసరాలే, ఎందుకంటే అవసరాన్ని బట్టి వాళ్ళ రంగులు మారుస్తూ ఉంటారు. ఈ నాయకులు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎవడైనా కావచ్చు. సో కాబట్టి ఏమవుతుందంటే, సరే వీళ్ళు ఏమంటారు కదా, నీవు నేర్పని విద్య నీరజాక్ష అన్నట్టు వీళ్ళు చేసే పనులకు తగ్గట్టే వీళ్లకు వ్యక్తులు కావచ్చు, దేశాలు కావచ్చు, సంస్థలు కావచ్చు ప్రవర్తిస్తూ ఉంటాయి. సో ఓవరాల్గానైతే ఇది ఒక కాంట్రవర్షియల్ ఇష్యూ సోషల్ మీడియాలో అయింది. సల్మాన్ ఖాన్ని పాకిస్తాన్ టెర్రరిస్ట్గా ప్రకటించింది అని, ఆయన మీద భవిష్యత్తులో చర్యలు ఉంటాయని, ఆయన మీద నిఘా ఉంటుంది ఇవన్నీ అని చెప్పేసి. కానీ ఆయన ఉన్నది భారతదేశంలో. ఆయన పాకిస్తాన్ మీద కూడా సమస్య కానీ భారతదేశంలో ఉన్నప్పుడు ఎలాంటి సమస్య లేదు. ఆయన అంటే భారతీయులకి భారతీయులకు ఉన్నంతకాలం ఏ ప్రాబ్లం ఉండదు. ఈ పాకిస్తాన్కి అనుకూలంగా వ్యవహరించినప్పుడే సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే పాము ఎట్లయినా కరుస్తుంది, అంతేగాని పాముని పక్కన పెట్టుకొని ఇదేదో మనకు మంచి చేస్తుంది అంటే మంచి చేయదు కదా. అదే పాకిస్తాన్. సో అది సల్మాన్ ఖాన్ అర్థం కావాలి, ఇంకెవరికైనా అర్థం కావాలి. బట్ ఓవరాల్గా ఇదంతా మరి ఉట్టి ప్రచారమేనా నిజంగానా అనేది వాళ్ళు చెప్తే కానీ మనకు అర్థం కాదు. Thank you very much.